నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ సంస్థాగతంగా బలోపేతం అవడానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు గత 2-3 నెలల క్రితమే పార్టీలో సీనియర్ నాయకుల్ని కమిటీగా ఏర్పాటు చేసి రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో కూడా పార్టీ క్షేత్రస్థాయిలో బలంగా ఉండాలని ఒక సంకల్పాన్ని ఎంచుకున్నారు టీడీపీ అధిష్టానం. కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పరిపాలనా పగ్గాల్లో చేపట్టిన చంద్రబాబు గారు రాష్ట్రంలో ప్రభుత్వ పరంగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఢిల్లీ నుండి ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన పరిశ్రమలు, వీటిపైనే దృష్టి పెట్టడం వల్ల టీడీపీ పరంగా కూడా రాష్ట్రంలో పార్టీ బలోపేతం చేసే విషయంలో కాస్త నాయకుల్లో నిర్లక్ష్య ధోరణిని గమనించిన చంద్రబాబు గారు మరి ప్రత్యేకంగా శనివారం నాడు చంద్రబాబు నాయుడు గారు మంగళగిరిలోని టీడీపీ రాష్ట్ర కార్యాలయానికి వెళ్ళి మరి అక్కడ ఈరోజు ప్రత్యేకంగా పూర్తి స్థాయిలో దాదాపుగా 3-4 గంటల పాటు తెలుగుదేశం పార్టీ సంస్థాగతంగా అన్ని జిల్లాల్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ముఖ్యంగా ప్రతి జిల్లాకి, పార్లమెంట్ జిల్లాలకి టీడీపీ అధ్యక్షుల నియామక విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు తుది కసరత్తు చేయబోతున్నట్టు మనకున్న సమాచారం. మరి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం చేసినా ఐవీఆర్ఎస్ సర్వేని నమ్ముకుంటారు ఎక్కువ శాతం. అంటే ప్రజల నాడి, పార్టీ నాయకుల నాడి, క్షేత్రస్థాయిలో పార్టీ నాయకుల అభిప్రాయాల్ని ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా తెలుసుకుని వారి అభిప్రాయాలకు అనుగుణంగా టీడీపీ అధిష్టానం నిర్ణయాలు తీసుకోవడం గతం నుండి నడుస్తున్న సాంప్రదాయం ఇది. మళ్ళీ జిల్లా అధ్యక్షుల ఎంపికకు సంబంధించి ఐవీఆర్ఎస్ సర్వే జిల్లాల వారీగా చేపట్టారు చంద్రబాబు గారు. మరి అన్ని జిల్లాల్లో కొన్ని జిల్లాలకి పార్లమెంటు జిల్లా అధ్యక్షుల నియామకం విషయంలో ఇప్పటికే కసరత్తు పూర్తయింది. రకరకాల పేర్లు వెలుగులో తీసుకొస్తున్నారు. మరి గుంటూరులో కానీ, అదేవిధంగా బందర్లో కానీ, విశాఖపట్నంలో కానీ, శ్రీకాకుళంలో కానీ, అదేవిధంగా భీమవరం జిల్లా కానీ, రాజమండ్రి కానీ, ఏలూరు కానీ, ఇట్లా జిల్లాల వారీగా చూస్తే నిన్న కొన్ని పేర్లు, ఇవాళ కొన్ని పేర్లు, ఇవన్నీ కూడా ఐవీఆర్ఎస్ సర్వేలో పెట్టి పార్టీ మండల, వార్డు, డివిజన్ స్థాయి నాయకులతో, క్లస్టర్ ఇన్ఛార్జ్లతో సర్వే చేయడం, వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవడం టీడీపీలోనే కొంతమంది కొంత తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. రోజుకు ఒక పేరు వెలుగులో తీసుకురావడం, ఆ పేరు మీద సర్వే చేయడం, సర్వేలో పార్టీలో క్షేత్రస్థాయిలో కొంతమంది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తిగతంగా చెప్పే కాబట్టి మనిషి ముందు చెప్పడం వేరు, మనిషి లేనప్పుడు చెప్పడం వేరు కాబట్టి రకరకాలుగా వాళ్ళ అభిప్రాయాలు చెప్తుంటారు. ఇవన్నీ కూడా కొంత ఎవరైతే జిల్లాల అధ్యక్షులుగా ఉండాలని భావిస్తున్నారో వాళ్ళకి కాస్త తలనొప్పిగా మారే అవకాశం ఉంది. మరి ఏదేమైనా దీనిపైన ఇప్పటికే ఐవీఆర్ఎస్ సర్వే పూర్తి చేసిన చంద్రబాబు నాయుడు గారు బహుశా శనివారం రాత్రికి కానీ లేదా ఆదివారం 2-3 రోజులు అనుకోండి, బహుశా వీలైతే దీపావళి తర్వాతే ప్రకటిస్తారు అనుకున్నారు. మరి ఇవాళ ప్రకటిస్తారా లేదంటే దీపావళి తర్వాత ప్రకటిస్తారో తెలియదు. కానీ కొన్ని జిల్లాలకి టీడీపీ జిల్లా అధ్యక్షుల్ని ఎంపిక చేయడమే తరువాయని కూడా మనకున్న సమాచారం. ఈ జిల్లాల ఎంపిక, అధ్యక్షుల ఎంపిక పూర్తయిన తర్వాత రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యవర్గం చాలా బలంగా ఉండాలి, పార్టీ పరంగా బాగా స్ట్రెంతన్ అవ్వాలి, మంచి వాగ్దాడి కలిగిన నాయకులు ఉండాలి, ఎప్పటికప్పుడే ప్రభుత్వ పథకాలని ప్రజలు తీసుకెళ్లే బాధ్యతతో పాటు పార్టీని కూడా మరింత స్ట్రెంతన్ చేసి పార్టీ యొక్క వ్యవహార శైలి ప్రజల్లో తీసుకెళ్ళి ప్రతిపక్ష పార్టీలకు ధీటుగా తెలుగుదేశం పార్టీ కూడా చాలా స్ట్రాంగ్గా ప్రజల్లో ఉండేలా కూడా అలాంటి వ్యక్తుల్నే ఈసారి రాష్ట్ర కమిటీలోకి చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలని ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తుంది. ఈసారి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కమిటీ నారా లోకేష్ గారి యొక్క కనుసన్నల్లో మరి ఆయనకు ఇంకొక టీము ఈ రాష్ట్ర కమిటీలోకి ప్రాధాన్యత సంతరించుకునే అవకాశం ఉందంటున్నారు. ఎందుకంటే భవిష్యత్ యువ నాయకుడిగా టీడీపీకి నారా లోకేష్ గారే దిక్సూచిగా ఉండే అవకాశం కనిపిస్తున్న నేపథ్యంలో నారా లోకేష్ గారికి కొంత టీమును జిల్లాల వారికి ఇప్పటికే చాలామంది యువ నాయకుల్ని, మాజీ ఎమ్మెల్యేలని, మాజీ మంత్రులను కూడా ఇప్పటికే తన టీముగా రెడీ చేసుకున్నట్టు తెలుస్తుంది. మరి అలాంటి వాళ్ళందరూ కూడా అంటే ఈ నెలలోన బహుశా దాదాపు ఈ నెలలోనే అవుతుంది రాష్ట్ర కమిటీ టీడీపీ కమిటీ పూర్తి చేసి కసరత్తు చేసిన తర్వాత ఆ కమిటీలో కీలక నాయకులకి సామాజిక వర్గాల వారీగా ప్రాధాన్యత ఇచ్చి నియమించి వాళ్ళని ఇంకా రాష్ట్ర స్థాయిలో టీడీపీ బలోపేతానికి వినియోగించుకునే విధంగా అడుగులు వేస్తున్నట్టు కూడా మనకున్న సమాచారం. ఏదేమైనా ఈ రోజుకి మ్యాక్సిమం ఈరోజు శనివారం లేదంటే దీపావళి తర్వాత జిల్లాలకి టీడీపీ అధ్యక్షులుగా నియామకం పూర్తయ్యే అవకాశం ఉంది. మరి ప్రస్తుతం ఏలూరు జిల్లా విషయానికి వస్తే ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులుగా ఇప్పటికే ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారిని నియామకం చేయాలని పార్టీ అధిష్టానం ఒక తుది నిర్ణయానికి వచ్చినప్పటికి కూడా మళ్ళీ సామాజిక వర్గాల అంచనాను దృష్టిలో పెట్టుకుని ఒక్కొక్కసారి బీసీ నాయకుల్ని, ఒక్కొక్కసారి ఓసీ, ఒక్కోసారి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ నాయకుల్ని వాళ్ళ ఐ వి ఆర్ యస్ సర్వేలో తెలుసుకోవడం, వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. అది కూడా పూర్తయింది. మరి గన్ని వీరాయణ గారు ఉండాలా, అదేవిధంగా బడేటి చంటి గారు ఉండాలా అనే దాని మీద చర్చ నడుస్తుంది. మరి దాదాపుగా అయితే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ గోదావరి జిల్లాలో ఉన్న సామాజిక వర్గాల వారీగా అంచనా వేసుకుంటే ఖచ్చితంగా ఏలూరు ఎమ్మెల్యేగా ఉన్న బడేటి చంటి గారికే ఏలూరు జిల్లా టీడీపీ పగ్గాలు అప్పచెప్పడం ఖాయమన్నది సుస్పష్టంగానే అర్థమవుతుంది. మరి ఇంతకుముందే MTVలో ఫస్ట్ బ్రేకింగ్ న్యూస్ mtv ఇచ్చింది, ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులుగా బడేటి చంటి గారిని కన్ఫర్మ్ కాబోతుందని కూడా ఇచ్చాం. మరి ఈరోజు శనివారం నాడు కానీ దీపావళి తర్వాత కానీ మరి ఎక్కువ శాతం ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులుగా బడేటి చంటి గారిని నియమించాలనేది ఒక ఆలోచన మళ్ళీ సమీకరణలు మారినట్టు తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు గంట గంటకి సమీకరణలు పార్టీ పరంగా మార్చి ప్రత్యర్థి పార్టీలకి ఎక్కడా కూడా అవకాశం లేకుండా ప్రత్యర్థి పార్టీలకి ముచ్చెమటలు పట్టేలా టీడీపీ నియామకాలు కూడా కీలక నాయకులు ఎంపిక చేసే విషయంలో కూడా ప్రతి క్షణం అంటే తుది జాబితా ప్రకటించే వరకు కూడా వడపోతల కార్యక్రమం చేస్తుంటారు చంద్రబాబు గారు. ఆయనకి ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు అది. కాబట్టి అధికారికంగా జిల్లా అధ్యక్షుల లేదా రాష్ట్ర నాయకత్వం రాష్ట్ర కమిటీలో పదవులు పాటించే వరకు కూడా చివరి క్షణం వరకు కూడా మొత్తం కసరత్తు చేసిన తర్వాత మాత్రమే అధికారికంగా ప్రకటిస్తారు. కాబట్టి ఇప్పటికైతే ఏలూరు జిల్లాకి బడేటి చంటి గారి పేరే బలంగా వినిపిస్తుంది. పార్టీ అధిష్టానం కూడా బడేటి చంటి గారి వైపే మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. మరి 2-3 రోజుల్లో మరి జిల్లా అధ్యక్షుల నియామకం ప్రకటిస్తారు. కాబట్టి ఎవరుంటారు, ఎవరెవరికి ఎలాంటి అవకాశం ఇస్తారు, ఏ సామాజిక వర్గాలకు అంచనా వేస్తారో చూడాలి మరి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.